హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం చెప్పింది ప్రతి మాట వినేది ఆ భగవంతుడు ఒక్కడేనండి. అందుకే నాకు కష్టంగా అనిపించిన ప్రతిసారి ఆయనకే చెప్పుకుంటాను. ఈ రోజు కాకపోతే రేపటి రోజునైనా నా కష్టాన్ని ఆయన తీర్చకపోతాడా అని ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను. అయితే మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూశారు కదా, నాకైతే money అవసరం ఉంది. అందుకోసమే నేను గోల్డ్ని అయితే ఏం చేశాను అనేది ఈ video లో షేర్ చేసుకుంటాను. ఇదైతే daily vlog అండి. ఈరోజు నేను ఏమేం పనులు చేశాను అనేది మీకు చూపిస్తూనే, అలానే ఆ గోల్డ్ని ఏం చేశాను, అసలు నాకు అంత money అవసరం ఏముంది అనేది ఈ video లో అయితే షేర్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నేను ఏ జాబు చేయట్లేదండి, ఇంట్లోనే ఉంటున్నాను. అండ్ అలానే మా హస్బెండ్ కూడా రీసెంట్ డేస్లో తన హెల్త్ సిక్ అవడంతో తను ఏ జాబు చేయట్లేదు. నేను ఏ జాబ్కి ఎందుకు వెళ్ళట్లేదు అంటే సమ్ రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే నేను డైలమాలో ఉన్నాను, ఏం చేయాలి అనేది ఇంకా నాకు అంత క్లారిటీ రాలేదు. సో అందుకోసమే వెయిట్ చేస్తున్నాను. నాకు ఒక క్లారిటీ అంటూ వచ్చి ఇప్పుడున్న వాలంటీర్ జాబ్ అనేది ఒక రియలైజేషన్ అనేది వస్తే నేను ఖచ్చితంగా వేరే జాబ్ చూసుకోవడము ఏదో ఒకటి చేస్తానన్నమాట. ఇప్పటి వరకు అయితే నేను వాలంటీర్గా రిజైన్ అయితే చేయలేదండి. కానీ నాకు ఈ మంత్ శాలరీ కూడా రాలేదు. సో ఇంట్లో కొంచెం ఇబ్బంది అయితే ఉంది. శ్రీనుకు కూడా హెల్త్ బాగోలేదు కదా. అంతేకాకుండా లవ్లీకి రీసెంట్ డేస్లో అసలు హెల్త్ అయితే బాగోనే లేదనమాట. సో తన ట్రీట్మెంట్ పర్పస్ కూడా నాకు money అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది. అందుకోసమే నేను నా దగ్గర ఉన్న కొంత బంగారాన్ని నేను తాకట్టు అయితే పెడుతున్నాను అనమాట. అసలు నాకు ఈ gold ఎక్కడిది, ఇన్ని డేస్ ఎక్కడ ఉంచాను, ఇప్పుడు ఎందుకు బయటకు తీశాను అనేది చెప్తానండి. ఫస్ట్ నాకు మ్యారేజ్ టైంలో అప్పగింతలకి మా అమ్మ వాళ్ళు gold అయితే పెట్టారనమాట. అమ్మ వాళ్ళు కొంచెం పెడితే పిన్ని వాళ్ళు కొంత, ఇంకా అమ్మమ్మ తాతయ్య ఇంకొంచెం బంగారం అయితే పెట్టారు. మా ఆయనకి కూడా అమ్మ వాళ్ళు కొంత గోల్డ్ని అయితే పెట్టారనమాట. ఈ gold అంతా నా దగ్గరే ఉండేదండి. అయితే నాకు పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ చేసేదాన్ని నేను. కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాత్రము మా హస్బెండ్కి హెల్త్ బాగోక చాలా సిక్ అయిపోయారనమాట. ఇంకా బెడ్కే పరిమితం అయిపోయి ఉండిపోయారు. ఆగస్ట్ నుంచి ఫిబ్రవరి వరకు ఆయన అసలు ఎక్కడికి వెళ్ళేవారే కాదు. ఇంకా నడిచే సిచ్యువేషన్లో కూడా లేని టైం అనమాట అది. ఆ టైంలో నేను ఎవరి సపోర్టు తీసుకోలేదు. మా అత్తయ్య వాళ్ళని అడిగాను కానీ వారేమీ సపోర్ట్ చేయలేదు. ఇంకా దాంతో ఏంటంటే నేను మా అమ్మ వాళ్ళని అడగాలి అని అనుకోలేదు. సో అందుకోసం అని చెప్పేసి నా దగ్గర ఉన్న గోల్డ్ని ఒక్కొక్క ఐటెం కింద తాకట్టు పెట్టేసుకుని ఇంకా నేను ఆ వచ్చిన మనీతో మా హస్బెండ్ ట్రీట్మెంట్ చేయిస్తూనే ఇంకొక పక్క ఇంట్లో అప్పుడు పాప కూడా చిన్నది, సో దాంతో ఎక్కువ money అనేది అవుతూ ఉండేది.
అలా ఖర్చు పెట్టుకుంటూ ఉండేవాళ్ళము. ఇంకా మిగిలిన బంగారం అయితే టూ థౌజండ్ ట్వంటీ టూలో మా హస్బెండ్కి సర్జరీ అయిన టైంకే నా దగ్గర ఆల్మోస్ట్ ఉన్న గోల్డ్ మొత్తం వెళ్ళిపోయిందనమాట. ఇంకా మంగళసూత్రాలు తప్ప ఏమీ మిగల్లేదు. అలాంటిది సడన్గా పాపకి హెల్త్ బాగోకపోవడంతో నా దగ్గర వన్ రూపీ కూడా లేకుండా అయిపోతే ఇంకా అలా అలా అందరూ సపోర్ట్ చేయడంతో బేబీకి అయితే మొత్తం ట్రీట్మెంట్ అనేది జరిగింది. అందరు బ్లెస్సింగ్స్ అండ్ money నాకు హెల్ప్ చేయడంతో. అయితే అప్పటి నుండి అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో మా హస్బెండ్ సిక్ అయినప్పుడు నేను ఎప్పుడైతే ఈ గోల్డ్ని తాకట్టు పెట్టానో అప్పటి నుంచి నేనైతే దానికి అప్పుడప్పుడు intrest పే చేశాను. కానీ ఇప్పటికే intrest అనేది బాగా ఎక్కువ పెరిగిపోయిందనమాట. సో intrest అనేది ఎక్కువ పెరిగిపోవడంతో ఆ వడ్డీకి వడ్డీ కూడా యాడ్ ఆన్ అయితే అయిపోతుందనమాట. ఇంకా దాంతో మాకు తెలుసున్న వాళ్ళు అవ్వడంతో intrest మాత్రమే పే చేయండి, టోటల్ అమౌంట్కి మళ్ళీ intrest ఏమీ అవసరం లేదు అని. అంటే గోల్డ్ షాప్లో ఎలా ఉంటుంది అంటే వడ్డీకి వడ్డీ యాడ్ అయ్యి అది చక్ర వడ్డీలా మారుతుందండి. కానీ నాకు తెలుసున్న వాళ్ళు, పైగా వాళ్ళు మా గురించి తెలిసిన వాళ్ళు కావడంతో చాలా బాగా సపోర్ట్ చేశారు. మీరు అంత వడ్డీ ఏం పే చేయొద్దు అని కొంచెం కన్సెషన్ కూడా ఇచ్చారనమాట. దాంతో ఏమైందంటే మా తమ్ముడు తన దగ్గర ఉన్న కొంత గోల్డ్ని తాకట్టు పెట్టి నాకు అమౌంట్ అయితే ఇచ్చి ముందు నా బంగారాన్ని అంతా intrestతో సహా పే చేసి బయటికి అయితే తీసుకొచ్చాడు. అదే గోల్డ్ని నేను ఇవాళ బ్యాంకులో అయితే పెడుతున్నాను. Because ఈ గోల్డ్ నాకు పుట్టింటి వాళ్ళు పెళ్లి టైంలో అప్పగించారనమాట. సో దాన్ని నాకు అమ్మాలని లేదు. ఇందులో కొంతవరకు అమ్మమ్మ తాతయ్య ఇచ్చింది ఉంది. సో తాతయ్య ఆల్రెడీ చనిపోయారు, మీ అందరికీ తెలుసు. అంటే రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఆయన గుర్తుగా ఇచ్చింది కూడా నేను అమ్మలేను కాబట్టి ఇంకా ఆ గోల్డ్ని నేను బ్యాంక్లో అయితే పెడుతున్నాను. బ్యాంక్లో ఏంటంటే మనకి సెవెంటీ సిక్స్ పైసా పడుతుందనమాట. అంటే zero point seven six percent పడుతుంది. సో కొంచెం వడ్డీ తగ్గుతుంది అని చెప్పేసి ఇంకా బయట నుంచి విడిపించి బ్యాంక్లో అయితే తాకట్టు పెట్టాను అనమాట. ఇక్కడ తాకట్టు పెట్టిన మనీని తీసుకెళ్ళి మా తమ్ముడికి ఇచ్చాను. అప్పుడు వాడి గోల్డ్ని వాడు బయటికి తెచ్చుకున్నాడు అనమాట. ఇందులో ఏంటంటే నాకు intrest పడింది అన్నాను కదా, అది ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు అయిందండి అంత గోల్డ్కి కలిపి. కానీ దానికి మొత్తం కూడా మా తమ్ముడే పే చేశాడు. సో రీసెంట్గా కూడా నాకు ఒకరు కమెంట్లో చెప్పారు, అంటే మీరు వేరే ఊర్లో పాపని చూపించవచ్చు కదా, అలా చూపించడానికి కొంత అమౌంట్ అవుతుంది కదా, అది మీ బ్రదర్ని కానీ మీ ఫాదర్ని కానీ అడగచ్చు కదా అని. నేను ఎందుకు అడగలేదు అంటే because మా తమ్ముడు ఆల్రెడీ నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు కదా, సో అందుకని చెప్పి నేను అడగలేదు. ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడైనా నిజంగా నాకు money ఉంటే కనుక ఫస్ట్ నేను నా పేరెంట్స్ అంటే మా అమ్మ నాన్న ఇచ్చినవి, మా తమ్ముడు నాకు ఇచ్చినవి తిరిగి అయితే వాళ్ళకి రీపే చేసేయాలి అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను.
ఇన్ని డేస్ కూడా ఆ గోల్డ్ అయితే తాకట్లో ఉందండి. సో నా బాధ అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీలో కొంతమంది అనుకోవచ్చు, ఎందుకక్క అంత బాధ, ఆ గోల్డ్ నమ్మేస్తే ఆ తలపోటు తీరిపోతుంది, నీకు అప్పు కూడా ఉండదు కదా అని అనుకోవచ్చు. కానీ నేను ఎందుకు అమ్మలేకపోతున్నాను అంటే ఆ గోల్డ్ని అమ్మటం మా పేరెంట్స్కి ఇష్టం లేదనమాట. వాళ్ళు నాకు పెట్టిన బంగారాన్ని ఇప్పుడు నేను అమ్మేసుకుంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో నాకు నిజంగా money అవసరం ఉంది అన్నప్పుడు ముందుకి వచ్చి డబ్బు ఇచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఆ రోజు నేను బ్రతకడానికి ఆ బంగారం అనేది సహాయపడుతుంది అని చెప్పి నేను తాకట్టు పెడితే దానికి వడ్డీలైనా కడుతున్నారు కానీ వాటిని అమ్మడానికి ఒప్పుకోవట్లేదు. నాకు కూడా ఆ గోల్డ్ని అమ్మడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే అవి నా జ్ఞాపకాలు. మా తాతయ్య చనిపోయాకే నాకు ఈ దీని విలువ అనేది తెలిసిందనమాట. ఆయనంటూ ఇచ్చిన వస్తువుని నేను చేజార్చుకుంటున్నాను అని బాధ అప్పుడు అనిపించింది నాకు. అందుకోసమే వాటిని అలా నిలబెట్టుకోవడం కోసమే ట్రై చేస్తున్నాను. ఆ ఫ్యూచర్లో అయినా సరే తొందరగా నేను వాటిని విడిపించాలి అని చెప్పి బ్లెస్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. కాకపోతే నేను YouTube స్టార్ట్ చేసిన కొత్తలో కొంతమంది నాకు నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టేవారనమాట. మీరు రిచ్, మీకు ఇల్లు ఉంది, గోల్డ్ ఉంది ఇలా అని చెప్పేసి. నాకు ఆ కమెంట్స్ పెట్టినప్పుడే అర్థమైంది, వాళ్ళకి మేమైనా తెలిసి ఉండాలి, లేదంటే మాకు వాళ్ళైనా తెలిసి ఉండాలి. ఎందుకంటే మేము స్టార్టింగ్ నుంచి ఇలా అయితే లేమండి, కానీ మేము middle class family నే, మాకైతే ఇల్లు లేదండి. అఫ్కోర్స్ మేము మేము ఉంటున్న ఇంటిని ఇంతకు ముందు కూడా చెప్పాను, రీబిల్డ్ అయితే చేసాము అని. కానీ ఇల్లు మా అత్తయ్య వాళ్ళదండి, మేము రెంట్ పే చేయకుండా మాత్రమే ఇక్కడ ఉంటున్నాము. ఇంకా గోల్డ్ విషయానికి వస్తే టూ థౌజండ్ ట్వంటీ వన్ ముందు వరకు కూడా నేను గోల్డ్ వేసుకుని తిరిగేదాన్ని, నా దగ్గర గోల్డ్ కూడా ఉండేది. అయితే నాకు తెలిసిన వాళ్ళే ఆ కమెంట్స్ పెట్టి ఉండాలి, because అప్పుడు చూసి ఉంటారు కదా మేము గోల్డ్ వేసుకుని తిరగడము ఇలాగా. సో దాంతో వాళ్ళు స్టిల్ ఇప్పటికీ మా దగ్గర ఉంటున్నాయి అని అనుకుంటున్నారేమో మేబీ. కానీ ఇప్పుడైతే మాత్రం మా దగ్గర గోల్డ్ లేదండి, ఇన్ని డేస్ నుంచి కూడా తాకట్లోనే ఉంది. మాతో క్లోజ్గా ఉండే వాళ్ళకి మాత్రమే మేము ఏం చేస్తున్నాము, అసలు మేము ఎలా సఫర్ అవుతున్నాము అనేది తెలుస్తుంది అనమాట. టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు కూడా మా లైఫ్ అనేది వేరేగానే ఉండేది. అప్పటి వరకు కూడా మా అవసరాలకి తగ్గ మనీయే కాకుండా మేము money దాచుకునే స్టేజ్లో ఉండేవాళ్ళం అనమాట. కానీ two thousand twenty one August నుంచి మాత్రము ఇంట్లో ఫస్ట్ హెల్త్ అప్సెట్ అవ్వడం స్టార్ట్ అయింది. దాంతో దాచుకున్న money ఫస్ట్ బయటికి వెళ్ళిపోయింది. తర్వాత అప్పులు చేయాల్సి వచ్చింది. అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా లేకపోవడంతో ఇంకా గోల్డ్ అనేది తాకట్టెట్టక తప్పలేదు. ఇంకా తర్వాత థింగ్స్ అనేది వదులుకోవడం స్టార్ట్ చేసాము. ఇంకా తర్వాత చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని సఫర్ అవ్వడము, ఫేస్ చేయడం అయితే చేశాము. కానీ ఎప్పుడూ కూడా మేము ముగ్గురము ఒకరిని ఒకరు వదులుకోవడానికి ఇష్టపడలేదు. ఎంత కష్టం వచ్చినా కానీ ముగ్గురు కలిపే ఉండాలి అనుకున్నాము. మా ముగ్గురికి కూడా మా పేరెంట్స్ అంతే సపోర్ట్ చేశారనమాట. నేను ఎప్పుడూ కూడా మనీకి కానీ, గోల్డ్కి కానీ, వస్తువులకు కానీ వాల్యూ ఇచ్చింది లేదు. వాటి కోసం కూడా బాధపడను. అందుకేనేమో అవి నా దగ్గర లేకుండా ఉన్నాయి అని ఒక్కోసారి అయితే అనుకుంటూ ఉంటాను. కానీ నేను ఎప్పుడూ కూడా రిలేషన్స్కి వాల్యూ ఇస్తానండి. అంటే నాకు కోపం ఉన్నప్పుడు నేను ముఖం మీదే తిట్టేయడం చేస్తాను. కానీ వాళ్ళకి నిజంగా అవసరం ఉంది అంటే, నా అవసరం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా నేనైతే హెల్ప్ చేయడానికి ముందుకు వెళ్తాను. అందుకే నేను ఎవరి దగ్గర నుంచి హెల్ప్ తీసుకోనండి. ఎందుకంటే ఎవరి దగ్గర నుంచి అయినా హెల్ప్ తీసుకున్నాము అంటే వారికి రుణపడిపోతాము. నేను మళ్ళీ వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన టైం అంటూ వచ్చినప్పుడు నేను చేయలేకపోతాను అనే భయంతో అయితే నేను హెల్ప్ అయితే తీసుకోను అనమాట. ఇది ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ లాంటిదని అనుకోవచ్చు. అందుకే నేను ఎవరి దగ్గర నుండి హెల్ప్ అయితే తీసుకోవట్లేదండి. స్టిల్ ఇప్పటికీ కూడా నేను ఇండిపెండెంట్గా ఉండడానికే ట్రై చేస్తాను. నా పేరెంట్స్ కానీ మా తమ్ముడు కానీ స్టిల్ ఇప్పటికీ కూడా నాకు హెల్ప్ అయితే చేస్తారు. కానీ వాళ్ళు చేసేది కూడా నేను తీసుకోవడానికి ఇష్టపడను. వాళ్ళు నన్ను తిట్టి అలా అయితే హెల్ప్ చేస్తారనమాట. ప్రతిదీ కూడా నేను కౌంట్ చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు కూడా అలానే అంటారు, ఆ సరేలే ఇచ్చేద్దులే అని చెప్పి. సో ఫైనలీ నేను చెప్పేది ఏంటి అంటే, నేను గోల్డ్ అనేది ఇంతకుముందు తాకట్టు పెట్టింది ఎక్కువ intrest అయిపోవడంతో మా తమ్ముడైతే intrest పే చేసి వాటిని విడిపించాడు. దాన్ని నేను బ్యాంక్లో తాకట్టు పెట్టి అసలైతే మా తమ్ముడికి ఇచ్చేసాను, కానీ ఇంకా ఇంట్రెస్ట్గా పే చేసిన అమౌంట్ అయితే ఇవ్వలేదనమాట. మా అమ్మ వాళ్ళ దగ్గర నుండి హెల్ప్ తీసుకోవచ్చు, కానీ ప్రజెంట్ అమ్మ హెల్త్ అస్సలు బాగోక డాడీ ఎక్కడికి వెళ్ళడం లేదు. అమ్మని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటున్నారు. అమ్మ హెల్త్కే చాలా money ఖర్చు అవుతుంది. ఆయన ఇప్పటికే అమ్మ కోసం చాలా అమౌంట్ ఖర్చు పెట్టారు. ఇంకా ఆయన దగ్గర కూడా ఏ అమౌంట్ లేదని చెప్పేసి నేను ఆయన హెల్ప్ తీసుకోవట్లేదు. సో అందుకే తమ్ముడైతే హెల్ప్ చేశాడు. తమ్ముడి దగ్గర నుంచి కూడా నేను ఎక్కువగా ఏమీ ఆశించట్లేదు అనమాట. దేవుడు దయ వలన తొందరలోని వాడికి ఏ అమౌంట్ అయితే ఇవ్వాలో అదంతా కూడా ఇచ్చేయాలని అయితే కోరుకుంటున్నాను. సో అదండి నా గోల్డ్ స్టోరీ అయితే మాత్రము. ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే, నేను మార్నింగ్ లేచిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని ఇంట్లో టిఫిన్ కుక్ చేసుకుని మేము తినేసిన తర్వాత లవ్లీని రెడీ చేసి ఇంకా బ్యాంక్కి వెళ్ళాను. టెన్ ఓ క్లాక్కి వెళ్తే నేను త్రీ థర్టీకి బయటకు వచ్చాను. మధ్యలో శ్రీను అయితే పాపను తీసుకువెళ్ళి ఫుడ్ పెట్టాడు. కానీ తను తినలేదు, నేను తినలేదు. ఎందుకంటే బ్యాంక్లో తొందరగానే అయిపోతుంది కదా అని నేను ఇంట్లో లంచ్ అయితే ఏం కుక్ చేయలేదు. దాంతో ఇంకా త్రీ థర్టీకి బయటకు వచ్చిన తర్వాత ఫలుడా అయితే తిన్నాము. తిన్న తర్వాత మళ్ళీ పంచాయతీలో తంబు వేయడానికని నేను వెళ్ళాను. ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇంట్లో కొన్ని గ్రాసరీస్ లేవు అని చెప్పేసి అండ్ అలానే లవ్లీ మెడిసిన్ కూడా అయిపోయిందని ఆర్డర్ అయితే పెట్టాము. ఇంకా లవ్లీ మెడిసిన్తో పాటు ఆ పక్కనే మెయిన్ రోడ్లోని సంత మార్కెట్ సైడు గ్రాసరీస్ అయ్యి అమ్ముతారనమాట. సో అక్కడికి వెళ్ళి గ్రాసరీస్ తీసుకుని ఇంటికైతే వచ్చాము. సిక్స్ ఫార్టీ అలా అయింది. హాట్ వాటర్ పెట్టుకున్నాము. రైస్ అయితే పెట్టాను. మేము మెయిన్ రోడ్ నుండి వచ్చేటప్పుడు పచ్చడి తెచ్చుకున్నాము. అది వేసుకొని తినేద్దాం అనే లోపు ఇంకా గ్యాస్ అయితే అయిపోయిందనమాట. దాంతో మళ్ళీ గ్యాస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ గ్యాస్ని అయితే పట్టుకొని వచ్చాము ఇంటికి. ఇంకా ఆ తర్వాత అప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికైతే దండం పెట్టుకుని ఇంట్లో అయితే ఫుడ్ తిన్నాము. కానీ సింగిల్ బండతో చాలా ప్రాబ్లం అవుతుందండి. డబుల్ బండ అయితే తీసుకోవాలి అని చాలా గట్టిగానే నిర్ణయించుకున్నాను. ఎలా అయినా సరే ముందు డబుల్ బండ అయితే తీసుకోవాలన్నమాట. సో మీకైతే మాత్రము నా గోల్డ్ స్టోరీనే కాకుండా నేను ఈ వ్లాగ్ మొత్తంలో ఏమేం చేశాను అనేది షార్ట్కట్లో చెప్పాను కదా, అది కూడా అర్థమైందని అనుకుంటున్నాను అనమాట. సో ఈ video ఎలా అనిపించింది అనేది కింద అయితే కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలానే మీరు చేసే సపోర్ట్నే నాకు ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది. సో సపోర్ట్ చేయడం మర్చిపోకండి.
ఏంటి money
దారా మణికంఠ అల్లుడు.
అలా అంటే ఇప్పుడు నుండి రావడం మానేస్తాడు. ఏడు మీకు ఏంటి చెప్పు money.
రా అల్లుడు.
బట్టత
బట్సా
అవి బాగుంటాయండి.
అలాంటివి అయితే నాకు సంబంధం లేదులే, మేము ఆయన.
అదేరా అల్లుడు, మా అమ్మని చేసుకుపోయాడు నువ్వే కదరా.
కాదు, నా అట్టు చూసావా, ఎవరికైనా ఎత్తే ఎంత నీట్గా వస్తుందో, నాకు మాత్రం ఎలా వచ్చిందో చూడు.
మరి మా అమ్మని తీసుకొచ్చారా కొంచెం పైకి వెళ్ళి మణికంఠ?
కూర నచ్చినట్టుంది,
బాగుందా?
బాగుందా? ఇవాళ ఒక్క రోజుకేనమ్మా.
చూడరా నాకు లేదు, ఇలా తిరిగేటవలసి వస్తుంది.
వచ్చాను మళ్ళీ.
కూర్చోండి అయితే.
వద్దా?
కాదు, పొట్టిది తెల్లన్నం కదైతే మామూలుగా తినేస్తుంది, ఉత్తప్పుడైతే బతిమాలాలి. నువ్వు పోతున్నావా లిఖిత?
దా.
ఆ?
మమ్మీ వచ్చి తింటుంది.
మరి స్నాక్స్ తిన్నావా? స్నాక్స్
ఎవరు నువ్వు తింటావా?
తినలేదా?
ఉం? video తీసేసి మా అల్లుడే. ఎవరు తీస్తున్నారు video?
బాబా.
ఏ బావ?
ఎక్కువ బావా
ఈడు కాదు, మణికంఠ బావ.
మణికంఠ బావ అనాల.
వీళ్ళిద్దరికి అస్సలు పడతలేదబ్బా. ఏం చేసామని
వాళ్ళే పెద్దగా కలిసి కలిసి ఉంటారు కదా.
ఓకేరా.
ఇంకా కావాలా కూర? ఈ పొట్టిది తెల్లన్నం అనేసరికి మామూలు అన్నంలో తినేస్తుంది కదా.
ఇంకా.
చాలురా. money నీకు కావాలా కూర?
వద్దు.
మేము ఆ రోజు డిన్నర్ అనేది ఎర్లీగానే చేస్తామండి. మామూలుగా అయితే నైన్ ఓ క్లాక్కి తింటాము. ఆ రోజు అయితే ఎయిట్కి తినేసామన్నమాట. రైస్ అయిపోయిన వెంటనే మేము దారిలో కొని తెచ్చుకున్న కర్రీ అంటే పన్నీర్ కర్రీ తెచ్చుకున్నాము. ఇంకా పచ్చడి ఒకటి, ఈ రెండింటితోనే అన్నం తిన్నాము. అయితే లవ్లీ వైట్ రైస్ని చూసేసరికి నాకు కూడా కొంచెం పెట్టండి అని అడిగింది. కొంచెం అయితే పెట్టాము. తర్వాత ఇంకా బ్రౌన్ రైస్ అయితే తినిపించేసాం లవ్లీకి. లవ్లీ భోజనం చేసిన తర్వాత అప్పటికే లిఖిత డిన్నర్ కంప్లీట్ చేసి మా ఇంటికి వచ్చిందనమాట. సో లవ్లీ ఇంకా లిఖిత చాలాసేపు ఆడుకున్నారు. ప్రజెంట్ లిఖిత అయితే వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయారనమాట వాళ్ళు. లవ్లీ అయితే అప్పటి నుంచి లోన్లీగానే ఫీల్ అవుతుంది. వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అనమాట. చాలా బాగా ఆడుకునేవారు.